Welcome to India Next. ఈరోజు భారతీయ వాంగ్మయం విశిష్టత ఈ అంశం గురించి మాట్లాడడానికి డాక్టర్ పాలుట్ల భారతి గారు వచ్చారు. నమస్తే అండి, welcome to India next. భారతీయ వాంగ్మయం దాని విశిష్టత గురించి క్లుప్తంగా చెప్తారా?
నమస్తే ఝాన్సీ. సకల మానవ హృదయాంతరాళములను వాసనా మాత్ర సూక్ష్మ నివాసముండి వ్యక్తి భాషా వైవిధ్యవర్తినియగు సకల భాషానుగత సరస్వతికి నతులు నుతులు నమస్కృతులు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవ్యే నమః. నమో నమః. ఈరోజు భారతీయ వాంగ్మయం గురించి, అంటే భారతీయ వాంగ్మయం, సాహిత్యం, సారస్వతం ఈ మూడు కూడా లోకంలో జనసామాన్య వ్యవహారంలో ఇవి మూడు ఒకే ఒకే అర్థంతో వాడతారు. కానీ దీంట్లో ఏంటంటే వాంగ్మయం అనేది ఈ మూడిట్లకి కొంచెం అతి క్లుప్తమైన భేదం ఉంది. అది ఏంటంటే భారతీయ వాంగ్మయము, వాంగ్మయాన్ని అలంకారికులు భారతీయ అలంకారికులు మూడు రకాలుగా వివరించారు. అయితే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు వాంగ్మయం అంటే ఏమిటి, సారస్వతం అంటే ఏమిటి, సాహిత్యం అంటే ఏమిటి అని మనం అనుకుంటే, వాంగ్మయం అంటే వాక్ ప్లస్ మయము, వాక్కు ప్లస్ మయము వాంగ్మయము. అంటే మనం మాట్లాడే ప్రతి మాట, సంభాషణలు, ఉపన్యాసాలు, లిఖితమైనటువంటి రచనలు, గ్రంథస్థమైన రచనలు, మొత్తం సమస్తము కూడా వాంగ్మయము అన్ వాంగ్మయం పరిధిలో ఉంటాయి, వాంగ్మయం అని అంటారు. అదేవిధంగా సారస్వతం అంటే సరస్వతికి సంబంధించింది. సరస్వత్యాహ ఇదం సారస్వతం అంటారు. అంటే ఏంటి, సరస్వతికి సంబంధించిన అంటే శాస్త్ర సంబంధ సంబంధమైనవి, నిఘంటువులు, శాసనాలు, పంచాంగములు మున్నగునవన్నీ సారస్వతము, శాస్త్ర సంబంధమైన సమస్తము సారస్వతంలోకి వస్తాయి. మరి సాహిత్యం అంటే ఏంటి? సాహిత్యం అంటే హితేన సహితం సాహిత్యం, సహితస్య భావః ఇది సాహిత్యం అంటారు. అంటే సాహిత్యం ఎప్పుడూ కూడా హితాన్ని బోధిస్తుంది, మంచిని ప్రబోధిస్తుంది, సన్మార్గం వైపు నడిపిస్తుంది, ధర్మాన్ని ఉపదేశిస్తుంది. ముఖ్యంగా సాహిత్యం అంటే సాహిత్యం యొక్క పరమ ప్రయోజనం ఏంటంటే ఆనందం, ఆహ్లాదం, ఉపదేశం. ఇప్పుడు మనము ఉదాహరణకి మనము ఒక పుస్తకాన్ని చదివాం. చదివినప్పుడు ఏమవుతుందండి, మనకి చక్కటి ఆనందం కలుగుతుంది. ఆ పుస్తకంలో ఉండే పాత్రల ద్వారా మనం ఆనందం పొందుతాం. అదేవిధంగా భారత భాగవత రామాయణాలు చదివితే రామాయణం చదివితే రామాయణంలో రామాయణం ద్వారా ఏం నేర్చుకోవచ్చు అన్నది మనకు తెలుస్తుంది. అదేవిధంగా మహాభారతం కూడా అంతే. మహాభారతంలోని పాత్రల ద్వారా మనకు అనేకమైనటువంటి విషయాలు తెలుస్తాయి. అంతేకాకుండా మనకి రామాయణ, మహాభారత, భాగవతాలు. భాగవతం చదివితే ఏమవుతుంది? భాగవతం చదివితే మనకి భాగవతం అంతా కూడా భక్తి ముక్తి మార్గాన్ని చెప్తుంది. మోక్షాన్ని ప్రసాదించేది భాగవతం. భవాబ్దిపోతము, భాగవతం అనేది సంసార సాగరం అనే నౌక నుంచి భవాబ్దిపోతాన్ని దాటిస్తుంది భాగవతం చదివితే. భాగవతం అంటే ఏంటంటే భాగవతంలో భక్తుల కథలు, భగవంతుని కథలు ఉంటాయి. అయితే భారతీయ వాంగ్మయాన్ని మన ఆలంకారికులు మూడు రకాలుగా విభజించారు. అవి ఏంటంటే వేద వాంగ్మయం, పురాణ ఇతిహాస వాంగ్మయం, మూడవది కావ్య వాంగ్మయం. వేద వాంగ్మయంలో వేదాల గురించి చెప్పబడుతుంది. మనకి వేదాలు అనంతావై వేద అని ప్రప్రదంగా ప్రారంభంలో అనేవారు. కానీ మనకు ఉన్నటువంటి లభించిన వేదాలు చతుర్వేదములు, నాలుగు వేదాలు లభించాయి.
వేదాలు దైవవాక్కులని, పరమేశ్వరుని విశ్వాసములని వేదాలు నాలుగు అని అంటారు. అవే చతుర్వేదములు వరుసగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదము లేదా అథర్వణ వేదము.
ఈ వేదాలు పరమేశ్వరుని ప్రోక్తాలు. ఇవి ఒక మనిషి రచించినవి కాదు వేదాలు. ఇవి పరమేశ్వరుని ప్రోక్తాలు, పరమశివుడు అందించినటువంటి దైవ సు దైవ ప్రోక్తాలు. ఈ వేదాలలో ఏముంటుంది అంటే వేదాలు సృష్టి పూ పూర్వ రహస్యాలను తెలుపుతాయి. వేదాలు వేదాలు ప్రభు సంహితాలు, అదేవిధంగా శబ్ద ప్రధానాలు. వేదాలు ఎప్పుడు కూడా ప్రభు సంహితాలు అంటే పరమశివుడు ఉపదేశించిన, ప్రభువు ఉపదేశించినటువంటి సంగతులు ఇవి. ఇవి శబ్ద ప్రధానాలు. ఎందుకంటే వేదం ఎప్పుడు కూడా శబ్దాన్ని అనుసరించి ఉంటుంది. అంటే వేదాల్లో ఉండేటటువంటి ధర్మ సూక్ష్మాలను ప్రశ్నించడానికి వీలుండదు, అనుసరించాలి అంతే. అయితే ఎందుకు అంటే ఇవి ప్రభు సంహితాలు, శబ్ద ప్రధానాలు. ఒక రాజ్యంలో ప్రభువు ఏ విధంగా అయితే తన శాసనాన్ని ఆదేశించినప్పుడు ప్రజలు ఏ విధంగా దాన్ని ధిక్కరించరో అదేవిధంగా వేదాల్లోని ధర్మ సూక్ష్మాలను ప్రశ్నించడానికి వీలుండదు, అనుసరించాలి అని అంటారు వేదాలు. అయితే ఈ వేదాలను ఎవరు రచించారు? వేదాలని పరమశివుడు రచించారు. తర్వాత చతుర్వేదాలుగా విభజించింది వేదవ్యాసుల వారు. ఆ తర్వాత మనకి సాహిత్యంలో పురాణ ఇతిహాస వాంగ్మయం ఉంది. పురాణ ఇతిహాస వాంగ్మయం మొట్టమొదటిది వేద వాంగ్మయం, రెండవది పురాణ ఇతిహాస వాంగ్మయం. మనకి పురాణాలు, వేదాలు మనకి సృష్టి పూర్వ రహస్యాలను తెలిపితే పురాణాలు సృష్టి అనంతర విషయాలను తెలుపుతాయి. వేదాలు పరమశివుడు ఆదేశించిన ప్రోక్తాలైతే ఈ పురాణాలు వేదవ్యాసుల వారు పురాణాలని సంస్కృతంలో విభజించి మనకి అందించారు. అయితే ఈ పురాణాలు ఎప్పుడూ కూడా మిత్ర సంహితాలు, అర్ధ ప్రధానాలు, అర్థాన్ని అర్థాన్ని అనుసరించి ఉంటాయి. ఇవి మిత్ర సంహితాలు. మిత్ర సంహితాలు అంటే ఒక మిత్రుడు కష్టకాలంలో ఉన్నప్పుడు అతనికి తన మిత్రుడు తన యొక్క సలహాను అందించి అందులోంచి బయటకి తీసుకురావడానికి అతనికి ఏ విధంగా విశదీకరించి ఆ సమస్య గురించి విశదీకరించి తనని కాపాడుతాడో అదేవిధంగా పురాణాలు కూడా అనేక పురాణాలు కూడా మనకి మిత్ర సంహితాలు అన్నమాట. ఇవి మిత్ర సంహితాలు, అర్ధ ప్రధానాలు. పురాణాలు పురాణాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే వేదవ్యాసుల వారు మనకు అందించారు. ఇవి వేదాల్లో ఉన్న కథలు, ఉపకథలు, ఉపాఖ్యానాలతో వీటిని అందించారు వేదవ్యాసుల వారు. అయితే ఈ పురాణాలు సృష్టి అనంతర విషయాల్ని తెలుపుతాయి. ఈ పురాణాలని అమరసింహుడు తన నామలింగానుశాసనంలో కొన్ని లక్షణాలు, పురాణాలకి కొన్ని లక్షణాలను ప్రతిపాదించాడు. అవి ఏంటంటే సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవం పురాణాంతు పంచలక్షణం. అంటే పురాణాలు పంచలక్షణాలను కలిగి ఉంటాయి. ఆ పంచలక్షణాలు ఏమిటి అంటే పురాణాలు సర్గశ్చ, సర్గశ్చ అంటే సర్గ అంటే బ్రహ్మాండం యొక్క పుట్టుపూర్వోత్తరాలను తెలుపుతుంది. ప్రతిసర్గశ్చ, ప్రతిసర్గ అంటే పునః సృష్టిని గురించి తెలిపేది ప్రతిసర్గ. వంశ వంశము వంశము అంటే దేవతలు, రాక్షసులు, మునులు, ఋషులు మున్నగు వారి వంశ చరిత్రలను తెలిపేది వంశము. వంశానుచరితం అంటే రామాయణము, మహాభారతంలో ఉంటే సూర్యవంశ చరిత్ర, చంద్రవంశ చరిత్ర తెలిపేది వంశానుచరితం. అంటే పద్నాలుగు మంది మనువులు పుట్టుపూర్వోత్తరాలను తెలిపేది మన్వంతరాణీచ, అంటే పద్నాలుగు మంది మనువుల పుట్టు పూర్వోత్తరాలను తెలిపేది మన్వంతం. ఈ విధంగా మనకి ఐదు లక్షణాలతో సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణీచ వంశానుచరితం చైవ పురా పురాణాంతు పంచలక్షణం అంటూ మనకి ఇది దేవి భాగవతంలో ఈ శ్లోకాన్ని మనకి అందించారు. అయితే అమరసింహుడు నామలింగానుశాసనంలో ఈ శ్లోకాన్ని అందించారు. అదేవిధంగా దేవి భాగవతంలో మనకి అష్టాదశ పురాణాలు ఉన్నాయని అష్టాదశ పురాణాల శ్లోకం మనకి దేవి భాగవతంలో ఈ విధంగా కనపడుతుంది. ఎందుకంటే పద్దెనిమిది పురాణాలను ఒకేసారి గుర్తుపెట్టుకునేందుకు కొంచెం కష్టతరం కాబట్టి ఈ శ్లోకాన్ని కనుక మనము పఠిస్తే పఠిస్తే చాలా సులభంగా అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఆ అష్టాదశ పురాణాలు శ్లోకము మద్వయం భద్వయం చైవ భత్రయం వా చతుష్టయం అనాపలింగ కూస్కాని కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అంటారు. మనకి అష్టాదశ శ్లోకం దేవి భాగవతంలో చెప్పబడింది. ఈ శ్లోకం ఈ విధంగా ఉంది. మద్వయం భద్వయం చైవ భత్రయం వా చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అంటారు. అంటే పద్దెనిమిది పురాణాలతో ఉన్నటువంటి శ్లోకం ఇది. అవి ఏంటంటే మద్వయం మకారంతో కూడినవి, ద్వయము అనగా రెండు, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భవిష్య పురాణం, భాగవత పురాణం. భద్వయం, భత్రయము. భత్రయము అంటే బా బకారంతో కూడినవి మూడు పురాణాలు. బ్రహ్మ బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. అలానే వాచతుష్టయం అంటే వకారంతో కూడినవి నాలుగు. వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం. అదేవిధంగా అనాపలింగ కూస్కాని అంటే ఆ అంటే అగ్ని పురాణం, నా నారద పురాణం, పా పద్మ పురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, గరుడ పురాణం, స్కాంద పురాణం. ఈ విధంగా అష్టాదశ పురాణాలు మనకి పద్దెనిమిది పురాణాలను వేదవ్యాసుల వారు అందించారు. పురాణాల గురించి ఈ విధంగా ఉంది. అదేవిధంగా కావ్యాలు, కాంతా సమితాలు. మూడవది మనకి కావ్య వాంగ్మయం. కావ్య వాంగ్మయంలో కావ్యాలు ఎప్పుడూ కూడా కాంతా సమితాలు, ఇవి ఉక్తి లాలిత్యాలు. కావ్యాలు కాంతా సమితాలు, కావ్యాలు కాంతా సమితాలు అంటారు. అంటే ఒక కాంత ఏ విధంగా అయితే తన భర్త చె చెడు మార్గంలో నడిచే భర్తను తన మంచి మాటలతో, ఉక్తి అంటే చక్కటి మాటలు, సౌందర్యవంతమైన మాటలు, చక్కటి మాటలతో తన భర్తను ఏ విధంగా మార్చడానికి ప్రయత్నం చేస్తుందో అదేవిధంగా కావ్యాలు లో కావ్యాలు కూడా సమాజాన్ని, చెడు మార్గం వైపు నడుస్తున్న సమాజాన్ని తన ఉక్తి లాలిత్యంతో కావ్యాలు బోధిస్తాయన్నమాట. ఉక్తి లాలిత్యాలతో సమాజాన్ని సక్రమంగా సన్మార్గంలో నడిపించడానికి ఉపయోగపడతాయి కావ్యాలు. కావ్యాలు మనకి అనేక కావ్యాలు ఉన్నాయి. ఉదాహరణకి ద్వి ద్విపద కావ్యాలు ఉన్నాయి, ఉదాహరణ కావ్యాలు ఉన్నాయి, ప్రబంధ కావ్యాలు ఉన్నాయి, అనేక రకాల కావ్యాలు ఉన్నాయి. అయితే మరి భాగవతం అనేది పురాణ ప్రక్రియకి చెందింది. ఈ భాగవతం అనేది భగవంతుని లీలలు, భక్తుని కథలు కూడి ఉంటుంది. ముక్తి మార్గాన్ని ప్రసాదిస్తుంది భాగవతం. ఈ భాగవతం పురాణ ప్రక్రియకి సంబంధించింది. మరి ఇతిహాస ప్రక్రియకి చెందినవి రామాయణము, మహాభారతం. ఆది కవి రచించిన రామాయణము ఇతిహాసానికి సంబంధించింది. అదేవిధంగా మహాభారతం కూడా ఇతిహాసానికి సంబంధించింది. లోకంలో మనకి రెండే రెండు ఇతిహాసాలు ఉన్నాయి. ఒకటి రామాయణం అయితే రెండవది మహాభారతం. రామాయణం వాల్మీకి రచించగా రామాయణము సూర్యవంశ చరిత్రను తెలుపుతుంది. మహాభారతం వేదవ్యాసులు అందించగా మహాభారతము చంద్రవంశ చరిత్రను తెలుపుతుంది. రామాయణము భారతం వల్ల మనం ఏం తెలుసుకోవచ్చు అంటే చక్కటి మార్గాన్ని మనం అనుసరించడానికి ఈ పాత్రల ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకోవచ్చు. అసలు తర్వాతది సాహిత్యం. సాహిత్యము అంటే హితేన సహితం సాహిత్యం అంటారు. సహితస్య భావ ఇది సాహిత్యం అంటారు. సాహిత్యం ఏం తెలుపుతుందండి? మనం ఒక పుస్తకం చదువుతాం, లేదంటే ఒక నవల చదువుతాం. మన్ ఆ నవల చదివినప్పుడు అందులో పాత్రలు మనల్ని ఎంతో ఉత్తేజపరుస్తాయి. ఒక పాత్ర ఎప్పుడూ అలా గుర్తుండిపోతుంది.
తర్వాత మనం హాస్య కథలు చదివామనుకోండి, హాస్యాన్ని మనకి ఎప్పుడు కూడా సాహిత్యం ఊహల పల్లకిలో ఊయలు ఊపుతుంది, మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రబంధ కావ్యాలు చదివామనుకోండి, ప్రబంధాల్లో వర్ణనలు అత్యద్భుతంగా ఉంటాయి. వర్ణనల వలన కూడా మనము ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందుతాం. అసలు సాహిత్యం యొక్క పరమ ప్రయోజనం ఏమనుకున్నాం? ఆనందం, ఆహ్లాదం అనుకున్నాం. ఇవి ఆనందాన్ని, ఆన ఆహ్లాదాన్ని ఇస్తాయి. అదేవిధంగా ఉపదేశం చేసేవి రామాయణ, మహాభారత, భాగవతాలు. ఈ విధంగా సాహిత్యము మనకి మనకి ఎన్ ఎంతో ప్రయోజనం సాహిత్యం చదివితే. ఎందుకు సాహిత్యం చదవాలి? ఏదో ఒక సాహిత్యం, ఏదో ఒక పుస్తకం చదవండి. అందుకనే కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఏమంటారంటే, పుస్తకాలు చదవాలంటారు. ఎందుకు? చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో. ఎందుకు అంటే ఒక మంచి పుస్తకం మంచి వ్యక్తిత్వానికి నాంది ప్రస్తావనగా ఉంటుంది. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అంటారు కదండి. అదేవిధంగా ఒక పుస్తకం మన యొక్క వ్యక్తిత్వాన్ని మార్చడానికి మార్చడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒక మంచి పుస్తకాన్ని చదివితే అందులో దానివల్ల పొందే అనుభూతి అనిర్వచనీయము. అంతకన్నా ప్రయోజనం ఏంటంటే ఆ అందులో ఉన్నటువంటి పాత్రల ద్వారా మనం అనేకం తెలుసుకోవచ్చు, వీలైతే ఆచరించవచ్చు. ఈ విధంగా పుస్తకాలు చదవాలి. ముందుగా మనము కవిత్వం ఈ రోజుల్లో అందరూ రాస్తున్నారు. కవిత్వం రాయడము చాలా కష్టమైన పని, నేను ఒప్పుకుంటాను. కానీ కవిత్వం రాసే ముందు ముందుగా మనం ఏం చేయాలి? పుస్తకాలు చదవాలి, చదవాలి, వినాలి, ఆ తర్వాతే కలం బట్టి వ్రాయాలి. అంటే చదవడము ఎంత ముఖ్యమో వినడం కూడా అంతే ముఖ్యం. ఎవరైనా ఒక పండితుడు, మహా ప్రసిద్ధకారుడు చెప్తున్నటువంటి మంచి మంచి విషయాల్ని మనం వినాలి. అలానే పుస్తకం చదవాలి, ఆ తర్వాత కవిత్వం రాయడానికి ప్రయత్నం చేయాలి. మనకి సాహిత్యంలో అనేక అనేక ప్రక్రియలు ఉన్నాయి. అందులో ఇతిహాసాలు రెండు. రామాయణము ఇతిహాసానికి చెందిన ప్రక్రియ, మహాభారతం ఇతిహాసానికి చెందిన ప్రక్రియ, మరి భాగవతం పురాణ ప్రక్రియ, పురాణానికి సంబంధించింది. పురాణం అంటే ప్రాచీన కథలుని విశదీకరిస్తాయి పురాణాలు. ఈ పురాణాలు మనం ఇప్పుడు చె చెప్పుకున్నాం. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, పద్దెనిమిది పురాణాలు కూడా ఏం చేస్తాయంటే వేదాల్లో ఉండే సారాన్ని కథలు, ఉపకథల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే సంస్కృతంలో మనకు అందించిన వారు వేదవ్యాసుల వారు. మారణ మార్కండేయ పురాణం telugu తెలుగులో అనువదించారు. రామాయణాన్ని మనకి వాల్మీకి ఆదికవి సంస్కృతంలో రాశారు. మనకి తెలుగులో అనేక రామాయణాలు వచ్చాయి. మొల్ల రామాయణం, భాస్కర్ రామాయణం, అచ్చ తెలుగు రామాయణం, ఈ విధంగా అనేక రామాయణాలు ఉన్నాయి. భారతాన్ని మరి ఎవరు రచించారు? భారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుల వారు రచించారు. అయితే మనము ఎందుకు చదవాలి అంటే ముందే చెప్పుకున్నాము, మనకి సత్ప్రవర్తన అలవడుతుంది.
అందువల్ల మనము సాహిత్యాన్ని వీలైనంత వరకు చదవాలి. ఏ పుస్తకమైనా సరే, ఓన్లీ కేవలం రామాయణ మహాభారత భాగవతాలనే కాదండి, మంచి పుస్తకం కొనండి, మంచి పుస్తకం చదవండి. పుస్తకాలు చదివితే మనకి విపరీతమైనటువంటి నాలెడ్జి పెరుగుతుంది. అయితే మనకి అనేక మంది కవులు అనేక ప్రక్రియలలో అనేక కావ్యాలను మనకు అందించారు. అందువల్ల నేను ఆ కవులను, అంటే సంస్కృత కవులకు, తెలుగు కవులకు అందరికీ కూడా నా యొక్క నమస్సులు తెలుపుతూ ఈ పద్యాన్ని చెప్తున్నాను. ఋషివంటి నన్నయ్య రెండవ వాల్మీకి, తిక్కన శిల్పపు తెలుగు తోట, ఎర్రన సర్వ మార్గేచ్ఛా విధాంత్రుడు, పోతన్న తెలుగుల పుణ్యపేటి, శ్రీనాథుడు రసప్రసిద్ధ ధారాధుని, కృష్ణరాయుడు అనన్య కృతి ప్రబంధ, ఎర్రన కృష్ణరాయుడు అనన్య కృతి ప్రబంధ, రామకృష్ణుడు సురారామ గజము, పెద్దన్న వడపోత పెట్టి ఇక్షురసంబు, ఒక్కడు నాచన సోమన ఎక్కియుండు చెరిపి పదిసార్లు తిరిగి వ్రాసినను కానీ మొక్కవోని ఈ కవి మూర్ధముల సద్గురు స్థానములకు నమస్కరించి సాహిత్యం రచించిన మహాకవులు వీరందరూ. మనకి ఎంతో అనంతమైన నిధి ఉందండి సాహిత్యం నిధి. అసలు ఈ సాహిత్యాన్ని చదవడానికి ఒక జీవితకాలం సరిపోదని నా అభిప్రాయము. వారందరికీ నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు ఆ కవులకు. ఎందుకంటే పూర్వంలో అసలు మనకి ఏమీ లేవు, ఇంత ఎక్స్పోజరు లేదు, ఇన్ని ఇంత చక్కటి వైజ్ఞానిక విజ్ఞానము లేదు. మరి ఆ మహానుభావులు మహాభారత భాగవతాలు ఎలా రాశారు, ఎలా అందించారు, ఏ ఎవరు మనకి దీన్ని, ఇది ఉమ్మడి సంపద, సాహిత్యం అనేది ఉమ్మడి వారసత్వ సంపద. ఈ సంపదని మనం భావి తరాలకి అందించాలి. ఇది మనము దృష్టిలో పెట్టుకోవాలి. ముందు మనం చదివితే, సాహిత్యం గురించి మనం చదివితే మన పిల్లలకి చెప్పవచ్చు. ఉదాహరణకి శతక పద్యాలు ఉన్నాయి. శతక పద్యాల్లో నీతి చాలా ఉంటాయి. శతక పద్యాలు కానీ లేదంటే ఏదైనా కానీ సాహిత్యం చదివితే ఎంతో మన విజ్ఞానం పెరుగుతుంది. అయితే నేను ఇప్పుడు ఒక చిన్న పద్యాన్ని చెప్తాను. ఇది ఏంటంటే కన్యాశుల్కం. మనం కన్యాశుల్కం అందరం చదివాము చదివాం కదండి. అందులో గిరీశం పాత్ర. గిరీశం పాత్ర ఏమంటాడంటే, ఆయనకి లేని ప్రతిభ కోసం తన భాష చాలా భాష పాఠము ఉందని అనుకుంటారు ఆయన. అనుకుని అప్పుడప్పుడు పద్యాలను చెప్తూ ఉంటారు హాస్యంగా. ఇది ఇది గురజాడ అప్పారావు గారు రచించారు. గురజాడ అప్పారావు గారు గిరీశం చేత ఈ పద్యాన్ని చెప్తారు. ఇది హాస్యానికి మాత్రమే, ఇది మనం ఇంప్లిమెంట్ చేయవద్దు. ఇది ఏంటంటే, ఖగపతి అమృతము తేగా బుగబుగమని పొంగి చుక్క భూమిని రాలేన్, పొగ త్రాగని వాడు దున్నపోతై పుట్టున్ అని ఎవరు ఎవరికి చెప్తున్నారు? గిరీశం పాత్ర వెంకటేశం తన శిష్యుడైనటువంటి వెంకటేశానికి చెప్తున్నాడు. ఏంటిటా, ఆ పొగ తాగని వాడు దున్నపోతుగా పుడతాడు. ఎందుకు ఎందుకు అంటే పొగ తాగిన వాడు చాలా చాలా దొర అవుతాడట. ఎందుకంటే మనకి అప్పటి వరకు ఆంగ్లేయులు పాలి పాలించారు కదా, ఆంగ్లేయులు అందరూ దొరలే. దొరలు ఎందుకు అయ్యారంటే వాళ్ళు పొగ తాగారు కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు దొరలు అయ్యారట. అందుకని ఈ విధంగా అంటున్నారు, ఖగపతి అమృతము తేగా బుగబుగమని పొంగి చుక్క భూమిని రాలెన్, పొగ తాగని వాడు దున్నపోతే పుట్టున్ అని అంటున్నారు. ఈ విధంగా హాస్యానికి కూడా మనకి అనేక రకాలుగా సాహిత్యము ఉంది. నవ్వుకుంటాం మనం కదా, ఈ పద్యం చదివిన తర్వాత మనకు ఒక నవ్వు నవ్వు వస్తుంది. అదేవిధంగా ఒక ఒక ఆలోచనాత్మక పద్యము కాలం గురించి దువ్వూరి రామిరెడ్డి గారు కృషివలుడు అనే కావ్యంలో ఒక కోడి ద్వారా కాలము ఎంత విలువైంది, ఒక్క సెకను వెళ్ళిపోయినా కాలాన్ని వెనక్కి తిరిగి తీసుకురాలేము, అందువల్ల కాలాన్ని దుర్వినియోగం చేయవద్దు, సద్వినియోగం చేయండి, కాలాన్ని సద్వినియోగం చేయండి అని చెప్పి ఒక కోడి ద్వారా ఈ సందేశాన్ని దువ్వూరి రామిరెడ్డి గారు తన కృషివలుడు కావ్యంలో ఈ విధంగా చెప్తున్నారు కోడి ద్వారా. మనకి ఊళ్ళల్లో తెల్లారింది లేగండోయ్ అంటూ ఒక పాట ఉంది కదా, ఒక సినీ కవి రచించారు అని ప్రజలను అంటే ఊరి ప్రజలను లేపుతాడు ఆయన. ఎవరు ఈయన ఏం చేశారంటే కోడి ద్వారా ఊరి ప్రజల్ని మేల్కొల్పుతున్నాడు. లేవండి లేవండి, మీ పనులు తొందరగా చేసుకుని మీ మీ పనులను తొందరగా చేసుకోండి, కాలాన్ని వృధా చేయకండి అని చెప్పి ఈ పద్యం చెప్తారు. సమయమమూల్యము సమయమమూల్యము ఒక్క నిమిషము వృధాచన క్రమ్మరింప నేరము, ఒక్క నిమిషము వృధాచన క్రమ్మరింప నేరము, మన ఆయువా త్రుటి పరంపర ఔట ఎరింగి నిద్రమాంజమును తొలింగి మీ పనులను ఆరయుడో జనులారాయనుచు కృకవాకు మెడన్నిగిడ్చి కూసెను ఇంటి కప్పునన్. అంటే సమయాన్ని వృధా చేయవద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని ఇందులో ఒక సందేశం ఉంది. అదేవిధంగా శ్రీశ్రీ గారు, మనకి శ్రీశ్రీ గారిని తలుచుకుంటే ఒక రకమైన ఉత్తేజం వస్తుంది, ఆయన కవిత్వమే ఉత్తేజపూర్వకమైంది. ఈ విధంగా సాహిత్యంలో అనేక అనేక ప్రక్రియలతో అనేక అనేకమైన మంచి మంచి విషయాలను తెలుసుకునేందుకు అవకాశం ఉంది. ఎప్పుడు కూడా కుమార శతకంలో ఏమంటారంటే సద్గోష్ఠీయ సిరియునిచ్చు, సద్గోష్ఠీయ సంపదలనిచ్చు, సద్గోష్ఠీయ సకల శుభములనిచ్చు అంటారు. ఆ విధంగా మనము సద్గోష్ఠిలో పాల్గొనాలి, సాహిత్యాన్ని అభ్యసించాలి. స్వస్తి, నమస్కారం.